కోనసీమ అంటేనే ముందుగా గుర్తుకొచ్చేది కొబ్బరి తోటలు, కొబ్బరి చెట్ల నుండొచ్చే ఉప ఉత్పత్తులు. కొబ్బరి చెట్టు నుండొచ్చే ప్రతి ఉత్పత్తి మానవాళికి ఉపయోగకరమైనదే. కొబ్బరికాయ మొదలు దాని నుండి వేరు చేసిన పీచు కూడా అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. కొబ్బరి పీచుతో అనేక గృహోపకరణాలకు ఉపయోగపడే ఎకో ఫ్రెండ్లీ బొమ్మలు, మెట్లు, పరుపులు అనేక ఉపయోగకరమైన ఉత్పత్తులను తయారు చేస్తున్నారు. ఇందుకు భిన్నంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం పాశర్లపూడి గ్రామంలో కోకో మంత్ర ఆక్సిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొబ్బరి చిప్పల నుండి 100 రకాల గృహోపకరణాలు తయారు చేయడానికి మహిళలకు శిక్షణ ఇస్తున్నారు. స్థానిక మహిళలకు ఉపాధి కల్పించాలన్న సదుద్దేశంతో కొబ్బరి చిప్పలతో అనేక రకాల గృహోపకరణాలు తయారు చేసే విధానంలో మహిళలకు ట్రైనింగ్ ఇస్తున్నారు. నేటి సమాజంలో ప్లాస్టిక్ గృహోపకరణాలు ఉపయోగించి క్యాన్సర్ బారిన పడి ప్రజల అవస్థలు గ్రహించారు Coco Mantra director Harikrishna, oxygen association chairman Gangadhar. మరొకవైపు పర్యావరణ కాలుష్యం నివారణ, మహిళలకు ఉపాధి అవకాశాలకు తోడ్పాటును ఇస్తుందని ఈ మంచి కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ ట్రైనింగ్లో కొబ్బరి చిప్పలతో టీ కప్పులు, కుంకుమ భరణులు, ఫ్లవర్ డెకరేషన్, మొబైల్ స్టాండ్లు, ఇంటికి అలంకరణ బొమ్మలు, సుమారు 100 రకాల గృహోపకరణాలు తయారు చేసే విధానాన్ని మహిళలకు నేర్పిస్తున్నారు.
కోకోనట్ వేస్ట్ ప్రోడక్ట్స్తో నేను యూస్ఫుల్ ఐటమ్స్ తయారు చేయడం స్టార్ట్ చేశాను. ఇది మన కోనసీమలో ఆక్సిజన్ ఆర్గనైజేషన్తో ఎంఓఏ చేసుకొని ఇక్కడ మహిళలకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. ఇది 3 రోజుల ప్రోగ్రాం ప్రస్తుతం పెట్టాము. ఇప్పుడు ఇక్కడ మహిళల నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. వీళ్ళ దగ్గర కొబ్బరి చిప్పలతో తయారు చేసే టీ కప్పులు, ఇంట్లో వాడే గరిటెలు, ఇంకా డెకరేషన్ ఐటమ్స్ అలా తయారు చేపిస్తున్నాం. ఇవే కాకుండా చాలా రేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో మోర్ దాన్ ఒక 100 ప్రోడక్ట్స్ పైన నేను ఎక్స్పెరిమెంట్ చేసి తయారు చేశాను. అవి వీళ్ళు చూసుకున్నప్పుడు వీళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పించడానికి నేను ట్రై చేస్తాను.
పూర్వకాలంలో పెద్దలు మన తాత ముత్తాతల కాలంలో వాళ్ళు ఈ టీ దీంట్లోనే తాగేవారు. మనకి ఏదైనా కాసుకుంటే చారు కాసుకున్నా అంబలు కాసుకున్నా ఓ దోకు తయారు చేసి దోకుతో వేసుకునేవారు. వాళ్ళు 100 సంవత్సరాలు బతికారు, 120 సంవత్సరాలు బతికారు. వాళ్ళకి ఏమో అప్పట్లో ఈ స్టీల్ గిన్నెలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఇవి లేవు. ఈ కొబ్బరి చిప్పలతో తయారు చేసిన దాంతో ఈ వేయటం ద్వారా దీన్ని ఏ రకమైన కలుషితం అనారోగ్యం పాలు చేసేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి వాళ్ళు 120 సంవత్సరాలు 100 సంవత్సరాలు ఖచ్చితంగా బతికారు. ఈ ప్లాస్టిక్ ఇతర ఇప్పుడున్నటువంటి వనరుల ద్వారా వచ్చే అనారోగ్యాలు తప్ప మనకు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే పరిస్థితులు లేవు. కాబట్టి మనతో పాటు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఆరోగ్య పరిస్థితులు కల్పించడం కోసం ఈ కొబ్బరి చిప్పతో చేసినటువంటి ఇది మన ఆర్థిక స్థితిని కించపరిచే రీతిగా ఉండేది కాదు, కానీ మన ఆరోగ్యాన్ని పెంపొందించే రీతిగా ఉండేటువంటి ఆకృతుల కింద దీన్ని మనం స్వాగతించాలి.
కొబ్బరి చిప్పల ద్వారాగా మాకు ప్లాస్టిక్ని నివారించవచ్చు అనేసి కొబ్బరి చిప్పల ద్వారా కాఫీ కప్పులు, చిన్నపిల్లలకి బొమ్మలు, టాయ్స్, దీనివల్ల చిన్నపిల్లలకి తినిపించుకునే స్నాక్స్ తినిపించే బాక్సులు తయారు చేసుకోవచ్చు అని చెప్పారండి. మేము నేర్చుకోవడానికి వచ్చామండి. మేము స్కిల్ నేర్చుకుంటున్నాము. ఇంకా దీనివల్ల ఆడవాళ్ళకి కృషి నేర్పిస్తున్నారండి. మేము దీనివల్ల జీవనోపాధి కల్పిస్తున్నారు. మేము నేర్చుకుని ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలనేసి మాకు ఇంకా ఏమైనా ఆపర్చునిటీ ఇవ్వాలనేసి కోరుకుంటున్నాం. కాఫీ తాగొచ్చండి. ఈ కొబ్బరి చిప్ప వల్ల కాఫీ తాగొచ్చండి. దీనివల్ల ఐస్ క్రీమ్ తినొచ్చండి. ఇంట్లో మన కిచెన్లో కూడా ప్లాస్టిక్ని నివారించి సాల్ట్లు వేసుకోవటానికి కానీ, కారం వేసుకోవడానికి కానీ, చిన్నపిల్లలకి బొమ్మలు తయారు చేసుకోవడం కానీ, చిన్నపిల్లలకి కుంకుమ మనం బొట్టు పెట్టుకునే కుంకుమ బరిల కాడ నుంచి ప్రతి వస్తువు కూడా కొబ్బరి చిప్పలతో తయారు చేసుకోవచ్చండి. దీనివల్ల మనకు చాలా చాలా వరకు క్యాన్సర్ని నివారించవచ్చు, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయొచ్చండి.